హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, నేటి వాక్య ధ్యానం కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా కీర్తనల గ్రంథము 103వ కీర్తన 4వ వచనం నుండి 5వ వచనం వరకు దేవుని లేఖనాన్ని చదువుకుందాం. సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు, కరుణా కటాక్షములను నీకు కిరీటముగా ఉంచుచున్నాడు. పక్షిరాజు యవనము వలె నీ యవనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, చదువుకొనబడిన లేఖ నిమిత్తమై ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, గొప్ప దేవ, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించినందుకే స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయమున మీ దివ్యమైన లేఖనాన్ని ధ్యానం చేయటానికి మీరు మాకిచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ, అయా చదువుకున్న ఈ లేఖనాన్ని మా కొరకు దీవించండి. ఈ లేఖన భాగంలో నుండి కొన్ని ఆత్మీయ పాఠాలు మీరే మాకు బోధించి నేర్పించమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లలారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మల్ని ప్రేమతో మరొక్కసారి ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా మనం చదువుకున్నటువంటి మరి ఈ లేఖనాన్ని మనం చూసినట్లయితే, దేవుడు తన పరిశుద్ధుడైనటువంటి తన భక్తుడైనటువంటి దావీదుతో మాట్లాడుతూ అంటున్నాడు కదా, సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు, కరుణా కటాక్షములను నీకు కిరీటముగా ఉంచుచున్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, ఈ రోజున చాలామంది జీవితాల్లో సమాధి అనుభవాలు కలిగి ఉండటం మనం చూస్తూ ఉన్నాం. వారి జీవితాల్లో ఎంతో ఉన్నతమైన స్థితిలో ఉంటారు, కానీ వారి జీవితము మరి సంతోషము ఆనందమును చవిచూడనటువంటి దానిగా మనం చూస్తూ ఉన్నాం. మన జీవితాల్లో అనేకములు మనము అన్ని రకాలుగా మరి దేవునితో సంబంధం కలిగి ఉన్నప్పటికీ దేవునితో ఉన్నాము అనుకుంటున్నాము, కానీ ఆయన వాక్య ప్రకారం జీవించినప్పుడు మన జీవితము సమాధిని పోలినటువంటి అనుభవంలోనికి మనం వెళ్ళిపోతూ ఉన్నాం. ప్రియ దేవుని పిల్లరా, భక్తుడైన దావీదు అంటున్నాడు కదా తన ప్రాణముతో, ఓ ప్రాణమా, నీవు నా దేవుణ్ణి స్తుతించు, ఆయన చేసిన ఉపకారంలో దేన్ని మరవద్దు. ఎందుకో తెలుసా? ఒకవేళ నీవు సమాధిలోకి వెళ్ళిపోయిన అనుభవంలోనికి వెళ్ళేవేమో, అయినా నిన్ను విడిపించి నిన్ను రక్షించినటువంటి గొప్ప దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు ఆయనే అని తన ప్రాణంతో చెప్తా ఉన్నాడు. సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు. ప్రియదేవుని పిల్లరా, ఒకవేళ ఈ భూమి మీద నీతి క్రియలు జరిగించకుండా ఈ లోకాన్ని విడిచిపెడితే, ఒకవేళ నీవు జరిగించినటువంటి ఆ నీతి క్రియలు, దేవుని యొక్క నీతి క్రియలు కనిపించకపోయినప్పటికీ నా ప్రియ దేవుని పిల్లలారా, నీ చివరి దినాన్న సర్వశక్తి కలిగిన దేవుణ్ణి తెలుసుకుని ఆయన నామం ముందు విశ్వాసం ఉంచినప్పుడు ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. భూమి మీద బతికినంతకాలం మరి నిజమైన దేవుని ఎరగకుండా ఒకవేళ ఈ లోకాన్ని విడిచిపెడితే నా ప్రియ దేవుని పిల్లలారా, ఆయన చివరి నిమిషంలో కూడా నీకు అవకాశం ఇస్తాడు. ఆ చివరి గడియలో, ఆ చివరి మరణ శయ్యపై నీవు యేసయ్య నామాన్ని అంగీకరిస్తే చాలు, సమాధిలో నుండి నీ ప్రాణాన్ని ఆయన విమోచిస్తాడు. సమాధి అనుభవంలోనికి వెళ్ళిపోయిన వారు అనేక కుటుంబాలు ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం. నా ప్రియ దేవుని పిల్లరా, దేవుడు ఈ రోజున వాగ్దానం చేస్తూ ఉన్నాడు, సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచిస్తాడు అని తన ప్రాణంతో చెప్తున్నాడు భక్తుడైన దావీదు. ఈ రోజున అలాంటి దైవికమైన అనుభవం, ఆ ఆధ్యాత్మికమైనటువంటి మరి దేవునితో అంటుకట్టబడినటువంటి సహవాసం నీలో ఉందా? ఈ రోజున ప్రభు తన వాక్యము ద్వారా నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఒకవేళ నీ జీవితంలో అనేక మార్లు సమాధిలోనికి దిగిపోయిన వాని అనుభవాన్ని కలిగి ఉన్నావేమో. సమాధి అనుభవము ఎంత దుర్భరమైనదో, ఎంత భయంకరమైనదో ఊహించుకుంటేనే అది చాలా భయంకరమైనది. అట్లాంటి పరిస్థితుల నుండి విడిపించబడాలి అని అంటే విమోచించే దేవుడు, రక్షించే దేవుడు, కాపాడే దేవుడు నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభులవారు. ఆయన నామమున విశ్వసించినప్పుడు నీవు మరణశయ్యపై ఉన్న ఎంత ఘోర పాపివైనా ఆయన నీ పాపమును క్షమించి నిన్ను పరిశుద్ధపరచడానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు. కరుణా కటాక్షములను నీకు కిరీటముగా ఉంచుచున్నాడు. నీ జీవితంలో కరుణను దయచేస్తానంటున్నాడు. కటాక్షము నీకు మరి కలుగుతుందంటున్నాడు. ప్రియదేవుని పిల్లరా, ఈ భూమి మీద నీవు నిజముగా నీతి క్రియలను జరిగిస్తూ బ్రతికినట్లయితే ఆయన ఏ దిక్కు నుండి నీకు పంపిస్తాడో తెలియదు, కానీ నీ పట్ల జనములు కరుణ కలిగి ఉంటారు, కటాక్షం చూపుతారు. ఒకవేళ లేవలేని స్థితిలో ఉంటే నిన్ను కటాక్షిస్తారు, నీపైన కరుణ చూపుతారు, దయ చూపుతారు. దయ చూపగలిగిన దేవుడు అనేక మందికి తన కృపను, దయను వెల్లడి చేస్తూ ఉన్నాడు. కృపా సత్యములు ఆయన యొద్ద గుప్తములు ఉన్నాయి. అనేకములు ఆయన ఇవ్వాలని ఆశపడతా ఉన్నాడు. నా ప్రియదేవుని పిల్లలారా, మరి అంటూ ఉన్నాడు కదా, పక్షిరాజు యవనము వలె నీ యవనము క్రొత్తదగుచుండినట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. ఎంత గొప్ప వాగ్దానము! ఈ ఉదయకాలమున సమాధిలోకి దిగిపోయిన అనుభవం నీలో ఉందేమో. నీ కుటుంబంలో ఒకదాని వెంట ఒకటి కష్టాలు నష్టాలు వస్తూ ఉన్నాయేమో. నీ ప్రాణము విసిగించినంతగా శ్రమలు నిన్ను వేధించుతూ ఉన్నాయేమో. ఈ దినాన్న దేవుడు అంటున్నాడు కదా, పక్షిరాజు యవనము వలె నీ యవనము క్రొత్తదగుచుండినట్లుగా మేలుతో నీ హృదయాన్ని నింపుతానంటున్నాడు దేవుడు.
మేలుతో నీ హృదయాన్ని నింపుకోవాలని ఆశ కలిగి ఉన్నావా? అయితే నీ ప్రాణాత్మ దేహములతో నీ దేవుడైన యెహోవాను, నీ సర్వశక్తి కలిగిన యేసు ప్రభుల వారిని నీవు ఆరాధించు. ఆయన నామాన్ని తెలుసుకో, ఆయనలో ఉన్న గొప్పతనాన్ని, ఆయనలో ఉన్న దైవత్వాన్ని తెలుసుకో, ఆయన వాక్యాన్ని విను, ఆయన వాక్యంలో ఉన్న అంతరార్థాలను గ్రహించు. ఆయన నీకు ఏమేమి చేయవాలని ఆశపడ్డాడో అవి నీ జీవితంలో జరిగించడానికి ఇష్టపడతా ఉన్నాడు. అయితే నీవు ఆ సర్వశక్తి కలిగిన దేవుని దగ్గరకు రాకుండా నీ జీవితాన్ని వ్యర్థపరుచుకుంటున్నావు. నా ప్రియ సహోదరి సహోదరుడా, నా ప్రియ యవన చెల్లి, యవన తమ్ముడా, నీ జీవితంలో పాపమునకు చోటిచ్చి తల్లిదండ్రులకు తెలియకుండా ఒకవేళ నీవు ఒంటరిగా జీవిస్తూ ఉన్నప్పుడు కాలేజీల్లో, మరి కళాశాలలో, మరి యూనివర్సిటీల్లో, రూమ్స్లో, ఇట్లా అనేక ప్రాంతాల్లో నువ్వు ఉండి చదువుకుంటున్నప్పుడు అపవాది నిన్ను శోధిస్తాడు. ఈ లోక ఆశలు నిన్ను వేధిస్తాయి, నిన్ను వెంటాడతాయి. ఒకవేళ నీ వాటికి లొంగిపోయావనుకో, నీ జీవితాన్ని అపవాది చేతులు పెట్టినవాడు అవుతావు. తర్వాత నీవు మరి నాశనమునకు దారితీస్తావు. ప్రియదేవుని పిల్లారా, దేవుడు అంటున్నాడు కదా, అలాంటి నాశన కూపంలో నీ దిగిపోకుండా నిన్ను విమోచించటానికి, సర్వదా నీకు తన దూతలను పంపి కాపుదల ఉంచటానికి, సర్వము మరి నిత్యము నీకు మంచి ఆలోచనలు ఇవ్వటానికి ఆయన అంటున్నాడు కదా, నీ హృదయము మేలుతో నింపుతానంటున్నాడు. మేలుతో నీ హృదయాన్ని నింపే దేవుణ్ణి కలిగి ఉన్న నీవు లోకముతో ఎందుకు స్నేహం చేస్తూ ఉన్నావు? ఈ లోకాశలు నిన్ను లోకంలోనికి పట్టి పట్టి లాగు వేస్తూ ఉంటాయి. నా ప్రియ తమ్ముడు, చెల్లి, నా ప్రియ దేవుని పిల్లలారా, ఆలోచన చేయండి. ఈ లోకము గతించిపోతుంది, కానీ దేవుని లేఖనము, దేవుని మాటలు ఎన్నడూ గతించవు. ఈ మాటలు హృదయంలో ఉంచుకొని, ఒకవేళ అపవాది నిన్ను లోకంలోకి లాగివేస్తానని వాడు నిన్ను ఆలోచన పుట్టిస్తూ ఉన్నాడేమో, నీ జీవితంలో నీ హృదయంలో మరి సమాధి అనుభవానిలోనికి వెళ్ళిపోతా ఉన్నావేమో, మరి డిప్రెషన్లోనికి వెళ్ళిపోతా ఉన్నావేమో, జాగ్రత్త. దేవుడు నీ హృదయాన్ని మేలుతో నింపుతానంటున్నాడు. ఆ మేలుకరమైన ధన్యకరమైన జీవితాన్ని నువ్వు పొందుకోవాలని ఆశపడతా ఉన్నావా? మేలుతో నీ హృదయాన్ని నింపుకోవాలని ఆశపడతా ఉన్నావా? నీ హృదయం నిండా యేసయ్యని కలిగి ఉండు. యేసయ్య వాక్యముతో నీ హృదయాన్ని నింపు. ఉపదేశములతో మరి ధ్యానములతో ఆయనతో సహవాసం చేయి. ఏ దుష్టుడు నీ మీద తన కనుదృష్టిని వేయలేడు. కాబట్టి నా ప్రియదేవుని పిల్లారా, సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు. కరుణా కటాక్షములను నీకు కిరీటముగా ఉంచుచున్నాడు. పక్షిరాజు యవనము వలె నీ యవనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. మేలుతో హృదయమును తృప్తిపరిచే దేవుణ్ణి కలిగి ఉండు. ఆ సర్వాధికారి అయిన దేవుని దీవెనలు పొందుకో. దేవుడు మిమ్మలను అలాగున దీవించునుగాక. ఆరాధన చేద్దాం. దయగలిగిన తండ్రి, కృపగలిగిన దేవా, ఉదయకాలం మాకు ఇచ్చిన మంచి వాగ్దానం బట్టి వందనాలు. అవును తండ్రి, నీవు మేలుతో మా హృదయాన్ని తృప్తిపరిచే గొప్ప దేవుడవు.
అలాగున నాయన నీ యందు విశ్వాసముంచి సమాధి అనుభవంలో నుండి, భయంకర పరిస్థితుల నుండి విడిపింపబడి నీకు నాయనా విధేయులై బ్రతకడానికి కృప చూపమని, ఈ దినమే చేయు పనులన్నిటి మీద కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలు అనుగ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసయ్య దివ్యనామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను తండ్రి. Amen, amen, amen.